ఒకరోజు రాముడు రాజ్యసభలో కూర్చుని ఉన్నాడు. రామరాజ్యం నడుస్తున్న సమయం. ఆ సమయంలో ఒక కుక్క రాజసభకు వచ్చింది. దాని తలకి దెబ్బ తగిలి రక్తం కారుతోంది. ఆ రూపంలో అది అక్కడికి వచ్చింది. అందరూ ఆశ్చర్యంగా దానిని చూశారు. రాముడు కూడా ఆ కుక్కను చూశాడు. నువ్వు ఇక్కడికి వచ్చిన కారణం ఏమిటి? ఏమి జరిగింది? ఏమైనా సరే భయం లేకుండా చెప్పు అన్నాడు. వెంటనే ఆ కుక్క నెమ్మదిగా చెప్పడం ప్రారంభించింది. అయ్యా, నేను వీధిలో వెళ్తుంటే దారిలో ఒక వ్యక్తి వచ్చాడు. అతను వేదశాస్త్రాలు అన్నీ చదివిన గొప్ప పండితుడు. అతను ఎటువంటి కారణం లేకుండా తన చేతిలో ఉన్న కర్రతో నా తలను కొట్టాడు. అందుకే తలకి రక్తం వస్తోంది అన్నది. దీనిని మీరు విచారించి తగిన తీర్పు ఇవ్వాలి అని ఆ కుక్క చెప్పింది. రాముడు చూశాడు. వెంటనే తన కాపలా దారులను పంపించాడు. ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నా వెళ్ళి తీసుకురండి అన్నాడు. కాపలా దారులు వెళ్లారు. ఆ వ్యక్తిని పట్టుకుని వచ్చారు రాజు భవనానికి. ఏమి జరిగింది అని రాముడు విచారించాడు ఆ వ్యక్తిని. దానికి ఆ వ్యక్తి ఇలా అన్నాడు, నేను వీధిలో వస్తుంటే ఈ కుక్క అడ్డంగా వచ్చింది. నేను తొందరగా వెళ్తున్నాను. ఇది నాకు దారి ఇవ్వకుండా అడ్డంగా వచ్చి ఇబ్బంది పెట్టింది. నాకు కోపం వచ్చింది. అందుకే కొట్టాను అన్నాడు. వేదశాస్త్రం చదివిన నేను సహనం కోల్పోయి కోపపడటం పెద్ద తప్పే. దానిని నేను ఒప్పుకుంటున్నాను. నేరాన్ని కూడా ఒప్పుకుంటున్నాను. నాకు ఏమీ శిక్ష విధిస్తారో అది ఇవ్వండి, స్వీకరిస్తాను అన్నాడు. సరే, ఇప్పుడు ఆ వ్యక్తికి శిక్ష ఇవ్వాలి. ఏమి శిక్ష ఇవ్వాలి? రాముడు ఆలోచించాడు. ఏమీ తోచక ఆ కుక్కను అడిగాడు. నువ్వే చెప్పు, ఇతనికి ఏమీ శిక్ష ఇవ్వవచ్చు అని. దానికి ఆ కుక్క ఇతన్ని ఏదైనా ఒక ఆలయానికి ధర్మకర్తగా నియమించండి, అదే అతనికి సరైన శిక్ష అని చెప్పింది. ఇది వినగానే రాముడి ముఖంలో చిరునవ్వు. కాని అక్కడ ఉన్న ఇతరులందరికీ ఆశ్చర్యం. తప్పు చేసినవారికి శిక్ష ఇవ్వడం కదా న్యాయం? దానిని వదిలి ధర్మకర్త పదవిని ఇవ్వమని ఈ కుక్క చెబుతోంది అని ఆశ్చర్యపోయారు. ఈ సందేహాన్ని ఆ కుక్కనే అడిగారు అక్కడివారు. దీనికి ఆ కుక్క సమాధానం చెప్పిందట, నేను గత జన్మలో ఒక ఆలయానికి ధర్మకర్తగా ఉన్నాను. ఎంతో జాగ్రత్తగా నా కర్తవ్యాలను నిర్వర్తిస్తూ వచ్చాను. అలా ఉన్నప్పటికీ కొన్ని సమయాల్లో నేను ఆలయ సంపదను అనుభవించడానికి లోను అయ్యాను. ఒక ఆలయానికి ధర్మకర్తగా ఉండేవారు ఎలాగైనా ఈ పాపం నుండి తప్పించుకోవడం కష్టం. అందువల్లనే నేను ఈ జన్మలో కుక్కగా పుట్టి ఇలా కష్టపడుతున్నాను. ఇదే పరిస్థితి ఈ వ్యక్తికి కూడా రావాలి. అతన్ని కూడా ఒక ఆలయానికి ధర్మకర్తగా నియమించమని కోరుకున్నాను అని చెప్పింది ఆ కుక్క. సారాంశం, దీని నుండి ఏమి తెలుస్తుంది మనకి? అంటే మనం ఏ పదవిలో ఉన్నా మనకు తెలియకుండా కూడా దేనిని తప్పుగా ఉపయోగించకూడదు అని దీని నుండి అర్థం చేసుకోవాలి. లేకపోతే తర్వాతి జన్మలో కుక్కగానో మరో జంతువుగానో పుట్టవలసి వస్తుంది.
హాస్యం కోసం పెట్టకథ. ఒక ఆలయ వాకిలి దగ్గర రెండు కుక్కలు మాట్లాడుకుంటున్నాయి. అందులో ఒక కుక్క, గత జన్మలో నేను మనిషినిగానే ఉన్నాను. ఒక ఆలయ అధికారి మాటలు విని అతనితో కలిసి నేరాన్ని చేశాను కాబట్టే ఇప్పుడు నేను ఒక కుక్కగా పుట్టి ఇలా ఉన్నాను. ఆ అధికారి నాకు కనబడితే కసితో కొరికేస్తా అంది. దానికి రెండవ కుక్క, అలా కొరకే అవకాశం నీకు రాదు, ఆ అధికారి కూడా ఓ కుక్కగానే ఉన్నాడు అంది. కుక్కగా ఉన్నాడని నీకు ఎలా తెలుసు అంది మొదటి కుక్క. ఎలా అంటే అది నేనే కదా అని అన్నది రెండవ కుక్క. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.